బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ అమలు చేస్తామని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తుని గొల్లాప్పారావు సెంటర్లో స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఆమె ప్రారంభించారు. మహిళల ఆనందోత్సాహాల హోరులో ఎమ్మెల్యే దివ్య రిబ్బన్ కట్ చేసి ఉచిత ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. తుని నుంచి తేటగుంట వరకు ఫ్రీ టికెట్ తీసుకుని ఎమ్మెల్యే దివ్య ప్రయాణం చేయడం విశేషం. టీడీపీ జెండాను విజయ సంకేతంగా చూపిస్తూ ఎమ్మెల్యే దివ్య బస్సులో కూర్చుని ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామన్నారు. ఇది ప్రజాప్రభుత్వమని, మంచి ప్రభుత్వమని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, ఎస్ లావరాజు, చింతమనేని అబ్బాయి, మోత్కూరు వెంకటేష్, అంకంరెడ్డి రమేష్, కుక్కడపు బాలాజీ, నార్ల భువనసుందరి, ఇరిగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, అరిగల నరసింహమూర్తి, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం మన మహిళల్ని ఆర్థికంగా మరింత బలోపేతం చేయాలని ఇవాళ వారికి ఉచిత బస్సు ప్రయాణం అనే పథకాన్ని ఇవాళ ప్రారంభించుకున్నాం. గౌరవ శ్రీ మాన్యశ్రీ శ్రీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ మహిళలకి ఉచిత బస్సు అనేది ప్రారంభించడం జరిగింది. అలాగే ఇవాళ మన తుని నియోజకవర్గంలో మన తుని నియోజకవర్గంలో కూడా ఎంతో మంది మహిళలు వాళ్ళ చాలా ఉత్సాహంగా నాతో పాటు ఈ ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి చాలా ఉత్సాహంగా అందరూ వచ్చారు. ఇవాళ మన మహిళ మహిళా శక్తిని మరింత బలోపేతం చేయడానికి మన కూటమి ప్రభుత్వం చేసే ప్రయత్నంలో ఇదొకటి. మహిళలు ఎప్పుడూ ముందుండాలి, అన్ని రంగాల్లో ముందుండాలి. అందుకు నిదర్శనంగా మన తుని మహిళలే ఆదర్శంగా నిలబడాలి అందరు కూడా. అలాగే రేపటి నుంచి ఇది ఒక ఫ్రీ ఉచిత బస్సు అనే అనేదే కాదు, మన ఒక అక్క గాని ఒక చెల్లి గాని చదువుకోవడానికి పట్టణానికి వెళ్తుంది చక్కగా చదువుకోవడానికి. అలాగే ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి అవకాశాల కోసం మన పట్టణ ప్రధాన కార్యాలయానికి వెళ్తారు. అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంటి పనులు చేసుకొని సురక్షితంగా భద్రంగా వాళ్ళు ఈ ఉచిత బస్సు ద్వారా ఇంటికి చేరుకుంటారు. అలాగా అక్కలు ఎవరైతే ఉన్నారో పెళ్ళిళ్ళు పేరెంటాలకి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పొరుగురికి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా సురక్షితంగా భద్రంగా ఇంటికి చేరుకుంటారు. ఈ ఉచిత బస్సు అనేది వాళ్ళని ఆర్థికంగా మరింత బలోపేతం చేసే.